తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను. యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనము చేయకపోయిరి. దేవుడి వాక్య భాగం దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.
ప్రభు నామమునకు మహిమ ఘనత ప్రభావములు ఇప్పుడును యుగ యుగములకును కలుగును గాక. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు 106వ కీర్తన 24వ వచనము నుండి 34 వచనాల వరకు మనము ధ్యానం చేసుకుందాం. దేవునికి స్తోత్రం. ఓకే, వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి. వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి. దేవుడు మోషే కనాను దేశమును వేగు చూడడానికి 12 మందిని గోత్రకర్తలను పంపించాడు. వారు వెళ్తున్నప్పుడు ఒక్కరుగానే వెళ్ళి ఒకే గుంపుగా వెళ్ళి 40 దినములు 400 మైళ్ళు కవర్ చేశారు, తిరిగినారు వాళ్ళు. కనుక ఒక దినమునకు 10 మైళ్ళు అనగా ఇంచుమించు 15 కిలోమీటర్ల చొప్పున వారు ఆ దేశమును సంచారము చేసి వేగు చూచారు. తర్వాత వచ్చేటప్పుడు రెండు గుంపులైనారు. యెహోషువ, కాలేబు ఒకటి, తక్కిన 10 మంది ఒకటి. ఎలా ఉంది తమ్ముడు అన్నాడు మోషే. అన్నా, ఏమి దేశం అది, పర్వతములలో నుండి నీళ్లు జారువారు దేశము, అని వారు సెలవిచ్చినారు. చాలా గొప్ప విషయాలు చూడు, ఇక్కడ అక్కడ పండ్లు ఇలా ఉన్నాయని, దానిమ్మ పండ్లు, ద్రాక్ష గెలలు వాళ్ళు కావడి కట్టుకొని మోసుకొని వచ్చారు, మోషేకు చూపించారు. అప్పుడు తక్కిన 10 మంది అన్నారు, కరెక్టే, ఆ పండ్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, కానీ ఆ దేశమును మనము స్వాధీనపరుచుకొనలేము. We cannot occupy that land. ఎందుకంటే అక్కడ మనుషులు ఇలాంటి భోజనము చేసి వాళ్ళు ఉన్నత దేహులు, మేము వారిని ఇలా పైకి చూశాం, ఒంటెలను చూసినట్టు, వారు మమ్మల్ని కిందికి చీమలను చూసినట్టు చూశారు. కనుక మనం అక్కడ వెళ్ళామో వాళ్ళు మనల్ని తినేస్తారు అని మనుషులందరినీ రెచ్చగొట్టారు. వీరు రెచ్చగొట్టి వాళ్లకు మనము ఆహారము కావడానికి తీసుకెళ్తున్నారు ఈ మోషే అహరోను అనేటప్పటికీ మనుషులందరూ కూడా ఇశ్రాయేలు జనాంగం రాళ్ళు పట్టుకొని వాళ్ళను కొట్టడానికి అందరు గుమ్మిగూడారు. అది 14వ అధ్యాయములో మనకు కనబడుతుంది. 13 ఆఖరి భాగము 14వ అధ్యాయములో కనబడుతుంది. అప్పుడు యెహోషువ, కాలేబు, మోషే అహరోనులకు ఇలా అడ్డుగా నిలబడి ముందు మమ్మల్ని చంపండి అని వారు నిలుచున్నారు. అటువంటి సమయములో ప్రజలందరూ కూడా అదే అదునుగా ప్రజలందరూ మాకు ఈ నాయకులొద్దు అని మేము మరలా వేరే నాయకులను ఏర్పరచుకొని మేము వెళ్తాము అని వారు తిరిగి ఐగుప్తు ప్రయాణం పట్టారు. మోషే అంటున్నాడు, వద్దురా బాబు, అలా చెయ్యొద్దు, మందసము మీతో లేదు, దేవుని సన్నిధి మీతో లేదు. ఎన్ని చెప్పినా వాళ్ళు చాలా తొందర చేశారు. దేవుడు ఇదంతా చూచి మీరు చూడండి ఒక్కసారి 14వ అధ్యాయము 11వ వచనం చదవండి ఒక్కసారి.
యెహోవా, ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యను చేసిన సూచక క్రియలన్నిటినీ చూచి నన్ను నమ్మక యుందురు? నేను వారికి స్వాస్థ్యమియ్యక.
అది విషయం. యాక్చువల్గా ఒక విషయాన్ని మనం గమనించాలి. వారు ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయలుదేరి ఎర్ర సముద్రము టచ్ కాకుండానే షూరు మార్గము గుండా వారు డైరెక్ట్గా మోయాబు మైదానాలు కనాను చేరగలరు. ఎర్ర సముద్రము క్రాస్ చేసే అవసరము లేదు. కానీ వారి గోషేను నుంచి మళ్ళా డౌన్ ఏతాము వరకు తీసుకొని వచ్చి ఇక్కడ సముద్రమును క్రాస్ చేయించాడు. అది రీజన్స్ చాలా ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళు అక్కడ నుంచి సీనాయి పర్వతం బాటం ఇంచుమించుగా మనకు భారతదేశం బాటం లాగా ఉంటుంది వాళ్ళ ప్రయాణం. ఇది కిందికి వచ్చారు. సీనాయి అరణ్యం, సీనాయి పర్వతం, అక్కడ ఇక్కడున్న వారు ఇలా వచ్చి కిందికి వచ్చి ఇలా వెళ్ళి అప్పుడు మోయాబుకు చేరారు. ఈ రూట్లో వారు కంటిన్యూగా వెళ్ళిన పశువులు ఇవన్నిటిని తీసుకొని 40 దినములలో వారు చేరగలరు. డైరెక్ట్గా షూరు మార్గము గుండా డైరెక్ట్గా వెళ్ళితే 30 రోజుల్లో చేరగలరు. సరే, సీనాయి అరణ్యము గుండా వెళ్ళారు. ఈ 40 రోజుల ప్రయాణం 40 సంవత్సరాలు ఎందుకు పట్టింది? So that is main problem. So what is the main problem? దేవుడు చాలా సీరియస్ అయిపోయాడు. నన్ను మీరు నమ్మలేదు, అది తీసుకున్నాడు దేవుడు. వారు నెఫీలీయులు కావచ్చు, ఒంటెల్లాగుండొచ్చు, ఏనుగుల్లాగుండొచ్చు, ఏమైనా కావచ్చు, నన్ను ఎందుకు మీరు నమ్మలేదు? అది తీసుకున్నాడు దేవుడు. తీసుకొని మీరు చూడండి, 30వ వచనము నుంచి చదువుకుంటూ వెళ్ళండి.
గట్టిగా అందరికి వినబడేటట్టు బిగ్గరగా చదవండి.
యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మిమ్మను నివసింపజేయుదునని నేను ప్రమాణము చేసిన దేశమందు మీలో ఎవరు ప్రవేశింపరు, ఇది నిశ్చయము. అయితే వారు కొల్లపోవుదురని మీరు చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశములోనికి రప్పించెదను. మీరు తృణీకరించిన దేశమును వారు స్వతంత్రించుకొనెదరు. అయితే మీ శవములు ఈ అరణ్యములో రాలును. మీ శవములు ఈ అరణ్యములో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యములో 40 ఏండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను భరించెదరు. మీరు ఆ దేశమును సంచరించి చూచిన 40 దినముల లెక్క ప్రకారము దినమునకు ఒక సంవత్సరము చొప్పున 40 సంవత్సరములు మీ దోష శిక్షను భరించి నేను మిమ్మను రోసివేసినట్టు తెలుసుకొందురు.
మంచిది, అది కథ. 40 దినముల ప్రయాణం. నో, అక్కడ 40 దినములు 400, సారీ, 40 దినములు 400 మైళ్ళు. కనుక దేవుడన్నాడు, ఒక్కొక్క దినమును ఒక్కొక్క సంవత్సరముగా పెంచుతా. ఎందుకు రీజన్? మీరందరూ చచ్చిపోవాల, నమ్మని వారు చచ్చిపోవాలి. నమ్మని వాడు ఒక్కడు కనానులో అడుగు పెట్టొద్దు. గనక ఈ నమ్మని వారందరూ కూడా అరణ్యములో వారి శవములు రాలిపోయే వరకు, ఎక్సెప్ట్ కాలేబు యెహోషువ తప్ప అందరూ మరణించు వరకు మీ పిల్లలు అరణ్యములో తిరుగుతారు. అది విషయం. కొన్నిసార్లు తల్లిదండ్రులు చేసిన దోషం, తల్లిదండ్రులు చేసిన తిరుగుబాటు పిల్లల మీదికి ఎఫెక్ట్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలారా, అది రీజన్. నన్ను నమ్మలేదు కనుక ఒక దినమును ఒక సంవత్సరముగా మారుస్తాను. కారణం, అందరూ కూడా నమ్మని వారందరూ అరణ్యములోనే వారి శరీరాలు రాలిపోవాలి. మీ పిల్లలు కనానులో ప్రవేశిస్తారు. అందుకొరకు మీరు చూచారా, ఇంచుమించు అందరు కలిసి మోర్ దెన్ 75 lakhs, వారు 95 lakhs, అందరూ చిన్నలు పెద్దలు అందరు కలిసి వారు యోర్దాను ఎర్ర సముద్రమును దాటారు. మళ్ళీ యోర్దానును కూడా లక్షల మంది దాటారు. 20 గంటలు పట్టింది వాళ్ళు యోర్దాను దాటడానికి. కనుక అంత జనము దాటారు. మరి వీళ్ళందరు ఎవరు అని అంటే అరణ్యములో పుట్టిన వారు. అక్కడ ఒక చిన్న విషయం, సున్నతి కలిగిన వారు ఎర్ర సముద్రమును దాటారు. యోర్దాను దాటిన వారు ఇద్దరు తప్ప ఎవరు సున్నతి కలిగిన వారు కారు. కనుక అందుకొరకు మనకు లేఖనాలు ఇద్దరే ప్రవేశించారు, ఇద్దరే దాటారు అనే మాటలు కనబడితే ఒక సేవకుడు నాకు ఫోన్ చేశాడు, అన్నా ఇద్దరే దాటారా అన్నాడు. లక్షల మంది దాటారు. ఇద్దరు అనింటే సున్నతి కలిగిన వారు ఇద్దరు దాటారు. తక్కిన వారందరూ కూడా ఆ అరణ్యములో పుట్టిన వారు. గనక దేవునికి స్తోత్రం. ఆ తరువాత అందుకొరకే యోర్దాను దాటిన వెంటనే యెహోషువ గిల్గాలు మైదానములో సున్నతిగిరి అనే పర్వతము దగ్గర రాతి కత్తుల చేత వారికి సున్నతి చేశాడు. గనక దేవునికి స్తోత్రం. అది విషయం అక్కడ. తరువాత మరి ఒక విషయము ఇక్కడ 30, ఓకే, 27వ వచనము చదవండి.
అన్యజనులలో వారి సంతానమును కూల్చుటకును దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను.
ఓకే.
మరియు వారు బయల్పెయోరును హత్తుకొని చచ్చిన వారికి అర్పించిన బలిమాంసమును భుజించిరి.
ఓకే, ఈ వృత్తాంతం ఇంచుమించుగా 20 8వ వచనము నుండి 32వ వచనము వరకు, 31 వచనము వరకు ఇదంతా కూడా సంఖ్యాకాండం 25వ వచనములో అధ్యాయములో మనకు కనబడుతుంది. మీరు చూడండి 28వ వచనం 28వ
ఇశ్రాయేలీయులు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారం చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇశ్రాయేలీయులు బయల్పెయోరుతో కలుసుకునినందున వారి మీద యెహోవా కోపం రగులుకొనెను.
అది
అప్పుడు
మంచిది. ఆ తర్వాత 29వ వచనం కూడా చదవండి. ఇక్కడ 29, అక్కడ 6 నుంచి 8 వచనాలు సంఖ్యాకాండం.
24,000 మంది. ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్ద ఏడ్చుచుండిన ఇశ్రాయేలీయుల సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుటను ఇశ్రాయేలీయులలో ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు అది చూచి సమాజం నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడక చోటికి ఆ ఇశ్రాయేలీయుని వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇశ్రాయేలీయుని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచెను. అప్పుడు ఇశ్రాయేల్లో నుండి తెగులు నిలిచిపోయెను.
మంచిది. కనుక ఈ వృత్తాంతం జరిగింది. తెగులు ప్రారంభమైంది. తెగులు ప్రారంభమైతే ఆ మనుషులు చచ్చిపోతున్నారు. మోషే పెద్దలు ఇదంతా చూసి చాలా బాధతో ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు ఒకడు ఒక స్త్రీని తీసుకొని వెళ్ళి వాళ్ళ కన్నుల ఎదుట తీసుకొని వెళ్ళి పాపము చేయడానికి వెళ్ళారు. ఇదంతా చూచిన మోషే, ఆ తరువాత పెద్దలు వీళ్ళందరూ చాలా బాధలో ఉన్నారు. అహరోను కుమారుడైన ఎలియాజరు కుమారుడైన ఫీనెహాస్, అనగా అహరోనుకు మనమడు, రోషము కలిగి అప్పటికే ఈ పాపము వలన తెగులు ప్రారంభమై మనుషులు చస్తా ఉంటే వీడింత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడని ఈటె పట్టుకొని వెళ్ళి వాళ్ళ ఇద్దరి మధ్యలో దిగునట్లు పొడిచాడు.
వాళ్ళు చచ్చారు, తెగులు ఆగింది. దేవునికి స్తోత్రం. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. దేవునికి విరోధమైన కార్యములను మనము మనుషులను చంపడము కాదు. ఇప్పుడు దేవుడికి విరోధమైన కార్యములను చంపాలి. మన జీవితములో మన లోపల ఉన్న వాటిని చంపినప్పుడు తెగులు ఆగి ఆశీర్వాదం మొదలవుతుంది. దేవునికి స్తోత్రం. అప్పుడు తెగులు చేత ఒక్క రోజుననే 24,000 మంది చనిపోయారు. దేవుని బిడ్డలారా, ఇది గనక పాపమును బట్టి నష్టం, పాపమును బట్టి మరణం, పాపమును బట్టి శాపము శిక్ష. ఆ పాపాన్ని చంపేస్తే ఆశీర్వాదం మొదలవుతుంది. అందుకొరకు ఒక విషయం, రోమాపత్రిక 8వ అధ్యాయం 13వ వచనం.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై యుందురు గాని ఆత్మచేత శారీర క్రియలను చంపిన యెడల జీవించెదరు.
మీరు శరీరానుసారముగా
మీరు జీవించెదరు. కనుక ఆత్మ చేత శరీర క్రియలను చంపాలి, అప్పుడు ఆత్మ బతుకుతుంది. కనుక శరీరమును సుఖపడితే ఆత్మ చచ్చిపోతుంది. కనుక శరీర క్రియలను చంపితే ఆత్మ బ్రతుకుతుంది. కనుక దేవునికి స్తోత్రం. ఇంకొక విషయం కూడా మన జ్ఞాపకం వస్తుంది కదా, ఏలియా కాలములో 450 మంది ప్రవక్తలను పట్టుకొని వారిని చంపి వారి ఆ తర్వాత వారిని కిద్రోను వాగులో పారవేశారు. అక్కడ ఒక విషయం మనకు కనబడుతుంది. ఎప్పుడైతే 450 మందిని చంపడము జరిగిందో గడగడమని వర్షపు ధ్వని పుట్టింది అని అక్కడ మనకు కనబడుతుంది.
దేవునికి స్తోత్రం. ఏ పాపమును బట్టి, ఎవరిని బట్టి, ఏ అతిక్రమమును బట్టి ఆకాశము మూయబడిందో వారు చస్తే ఆకాశము తెరవబడి వర్షము మొదలవుతుంది. గనక మన జీవితాలలో కూడా, మన వ్యక్తిగత జీవితాలలో కూడా పాపము ఉన్నదా ఆకాశం మూయబడుతుంది. పాపము ఉన్నదా వర్షం ఆగిపోతుంది. వర్షము ఆశీర్వాదానికి సూచనగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే దేవునికి విరోధమైన ప్రతిది నిర్మూలమవుతుందో ఆకాశము తెరవబడుతుంది, గడగడమని శబ్దాలు వినబడతాయి, ఆశీర్వాదము కుమ్మరించబడుతుంది. దేవునికి మహిమ. గనక ఇక్కడ అదే జరిగింది. మంచిది. తర్వాత 34వ వచనము చదవండి. ఓకే, 33 కూడా చదవండి.
యెహోవా ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను. యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనము చేయకపోయిరి.
ఓకే, మంచిది. అతడు తన దేవునితో చెవులు పెదవులతో కాని మాట పలికెను.
కాని మా.
కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను. మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపము పుట్టించిరి. నిర్గమకాండం 17వ అధ్యాయం. అక్కడ మొదటిసారి దాహము అన్నారు కదా, దేవుడు వారికి నీళ్ళిచ్చాడు. తర్వాత రెండవ మారు మళ్ళీ వారు దేవుని మీద, మోషే మీదికి లేచారు. రెఫీదీములో మొదటిసారిగా ఆ దాహము. ఓకే ఓకే
17.
అమ్మా, ఓకే, చిన్న రెఫీదీములో మొదటిసారిగా వర్షము వాళ్లకు నీళ్లు దొరికినాయి. తర్వాత రెండవసారి వారి మళ్ళీ సనగడం మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పుడు అప్పుడు మోషే వాళ్ళు ఆయన మీద తిరుగుబాటు చేసినప్పుడు ఆ తర్వాత మోషే విసుక్కున్నాడు. అది సంఖ్యాకాండంలో.
16వ అధ్యాయం ఇక్కడ.
అమ్మా,
16వ అధ్యాయము.
సంఖ్యాకాండం.
అవును.
ఓకే, చదవండి చదవండి.
20వ అధ్యాయం అంకుల్.
ఓకే.
అప్పుడు మోషే ధూపార్తిని తీసుకుని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపం వేసి వేగముగా సమాజం వద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయము.
లేదు లేదు, అది కాదు, అది కాదు.
కోపము యెహోవా సన్నిధి నుండి బయలుదేరును.
20వ అధ్యాయం.
కనుక అమ్మా,
20వ అధ్యాయము 9వ వచనం.
20వ అధ్యాయం.
యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకొని పోయెను. తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండ
అది ఓకే,
మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా అనెను. అప్పుడు
ఓకే.
మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. సమాజమును పశువులను త్రాగెను.
ఆ విషయం చూడండి ఇక్కడ. అప్పుడు దేవుడు మోషే మీద కోపగించి నీవు యొర్దాను దాటవు అన్నాడు. ఆ విషయం ఇక్కడ ప్రస్తావించబడింది. ఆ మాట నన్ను చాలా విలవిలలాడించింది. సరే, ఏది ఏమైనా అక్కడ విషయం మనం చూస్తాం. పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. మరి ఒకసారి నీ పాదాల దగ్గరకు వస్తున్నాం. విసుగు వలన ఎంత నష్టం కలుగుతుంది, ఇతరులను రెచ్చగొట్టుట వలన వారు ఎంత నష్టం పొందుతారు అనేది మాకు తెలుస్తూ ఉంది. క్షమించండి నైనా. మా జీవితాలు మేము ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ నిన్ను సంతోషపరచుటకు సాయం చేయి. యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.